సార్, ఇగో గి జోయాస్ హెయిర్ కేర్ ఆయిల్, గా జోయాస్ హెర్బల్ షాంపూ ప్రపంచమంతా మారుమోగుతుంది. ఇగో ఆస్ట్రేలియా, కెనడా, ఇంకా మస్తు ఫారెన్లో కూడా పోయిందట. ఇక అటటు పోతుందని చెప్పి నేను కూడా వాడినా, నాకు ఇంత పెద్ద జుట్టు వచ్చింది. మరి దీని గురించి పురాగా తెలుసుకుందామని ఆటో ఎక్కి పైసలు పెట్టుకొని వచ్చిన మీ కాడికి. అసలు దీని గురించి పూర్తిగా చెప్తారా మా అందరికీ, జనాలకు కూడా ఎట్లట్లా జుట్టు వస్తుందో? పెళ్ళిగానులకు పెళ్ళిళ్ళు అవుతున్నాయట, జుట్టు రాలిపోయిన జుట్టు వస్తుందట, మళ్ళా జుట్టు రాలిపోయింది వచ్చిందంటే గ్రేటే కదా. దీని గురించి పురాగా చెప్తారా మాకు?
ఓ డెఫినెట్గా. ఇంత దూరం వచ్చిన మా రుద్ర ఆయుర్వేదిక్ అండ్ ఆర్గానిక్ ప్రొడక్ట్స్కి కాబట్టి నేను తప్పకుండా చెప్తా. ఎందుకంటే నీ జుట్టు ఇంత బాగా వచ్చిందంటే నేను ఆకాశం ఎత్తి ఎగిరినట్టే. ఎందుకంటే మీకు అంత జుట్టు వచ్చింది నీ
3 నెలలకే ఇంత పెరిగింది సారు, మరి ఇంకా గిట్ట పెరుగుతుందా?
అంటే ఎంత దాకా పెరగాలంటారు?
అంటే ఎంత పెరిగినా ఆడోళ్ళకి ఇష్టమేనా ఏ జుట్టు?
ఓకే, ఇప్పుడు అదే కదా ప్రాబ్లం, కొత్తిమీర కట్టలైపోతున్నాయి అందరికి.
అవును.
అందుకోసమే నేను జోయాస్ హెయిర్ కేర్ ఆయిల్ తయారు చేసిన.
ఎట్లా చేసిర్రు అసలు, దాని గురించి మాకు లాభాలు ఎట్లా వస్తాయి అవన్నీ నేను చెప్తే నమ్మరు కానీ మీరే చెప్పుర్రి.
అంటే నాకు జుట్టు అంటే ఇష్టం, ఇది నా జుట్టే సాక్ష్యం. ఎందుకు జుట్టు లేని వాళ్ళు ప్రపంచంలో 70% మందికి జుట్టు ప్రాబ్లమే ఉంది. మొట్టమొదట మనిషి అనారోగ్యం మనకి ఇండికేషన్ జుట్టు రాలుతుంది. జుట్టు రాలిందంటే మనకి ఒంట్లో అనారోగ్యం చేరినట్టే. నువ్వు ఇంత ఆనందంగా ఉందంటే నీ జుట్టు అందుకు బారుగా పెరిగింది, బారుగా పెరిగింది కాబట్టి నువ్వు అంత ఆనందంగా ఉన్నావు.
ఎడికన్నా పోయినా జుట్టు లేకపోతే ఎట్లనో చూస్తారు మళ్ళీ అందరు జనాలు.
అందుకే మేము 15 సంవత్సరాలను బట్టి ఆయుర్వేద గ్రంథాలను అన్నీ శోధించి మేము ఈ జోయాస్ హెయిర్ కేర్ ఆయిల్ తయారు చేసాం. ఇది అమెరికా, ఆస్ట్రేలియా, కెనడా, కెన్యా అలాంటి 20 దేశాల్లో ప్రజలు అక్కడి నుంచి ఇక్కడికి వచ్చిన వాళ్ళు కొనుక్కుని వెళ్తున్నారు. దీంతో పాటు జోయాస్ హర్బల్ షాంపూ కూడా కొనుక్కుంటారు. ఎందుకు ఇది పనిచేస్తుందంటే మేము చాలా పరిశోధనలు చేసి దీన్ని తయారు చేసాం. దీంట్లో 27 వనమూలికలు తయారు పెట్టాం. మీరు అంటే 27 వనమూలికలతో దీన్ని తయారు చేసాం. ఈ ప్రాసెస్లో మేము తయారు చేసే విధంగా చాలామంది లేరు ప్రపంచంలో. ఎందుకంటే ఇది 20 దేశాల్లో వెళ్తుంది కాబట్టి జోయాస్ హెయిర్ కేర్ ఆయిల్ అనేది ప్రపంచంలోనే ముఖ్యమైనది, ప్రాముఖ్యత పొందింది, అద్భుతమైంది. ఈ జోయాస్ హెయిర్ కేర్ ఆయిల్ వాడిన వాళ్ళు నీలాగా అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉంటారు. ఎందుకంటే నీ మొహమే దానికి సాక్ష్యం.
మరి బాగా అడ్వర్టైజులల్లా సైడ్ ఎఫెక్ట్లు వస్తాయని వేరే మందులకు అంటారు కదా, ఇది వాడితే గిట్ట ఏం కాదు కదా ఎవ్వరికి?
ఏమి లేదు. ఒక చిన్న మరి అంటే 1 ఇయర్ బేబీ కాడి నుంచి 90 ఏళ్ళు ముసలోళ్ళ వరకు రాసుకోవచ్చు.
అట్లా అంటారు మరి.
అంటే ఒక 1 ఇయర్ కాడి నుంచి 10 సంవత్సరాల వరకు ఇది ఒక డబ్బా అంటే 120 mlకి 120 ml కొబ్బరి నూనె పెట్టి రాసుకోవచ్చు. 10 సంవత్సరాల తర్వాత డైరెక్ట్గా రాసుకోవచ్చు. రోజు మగవాళ్ళు అయితే 5 నుంచి 10 ml వరకు రాసుకోవచ్చు.
మరి షాంపూ సారు?
షాంపూ, మా షాంపూ అమెరికా నుంచి వచ్చిన వాళ్ళు 5 షాంపూలు, 12 షాంపూలు కెనడా నుంచి వచ్చి వాళ్ళు చేత్తో ఎత్తుకుపోతూ ఉంటారు. అంటే అమెరికా, మనం అమెరికాలో ఉన్న వస్తువులన్నీ బాగుంటాయి అంటారు కదా, కానీ మన ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో ఉన్న ప్రొడక్ట్స్ అక్కడికి వెళ్తాయి.
అవును.
అక్కడి నుంచి ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఈ షాంపూను, ఈ హెయిర్ ఆయిల్ ఎందుకు తీసుకెళ్తున్నారు?
మంచిగా జుట్టు వస్తుందని.
మంచిగా జుట్టు వస్తుందని అందరూ ఒకరికొకరు చెప్పుకు తీసుకెళ్తున్నారు. ఇది మన తెలంగాణలో హైదరాబాద్ కాప్రాలో తయారు చేస్తున్నాం. మీరు ఎన్నో అడ్వర్టైజ్మెంట్లు చూస్తారు, ఏది ఆదివాసీలని వాళ్ళని 108 అని 109 అని చెప్తూ ఉంటారు. అన్నీ ఏం అవసరం లేదు. ఇది హైదరాబాద్లో కాప్రాలో ఉంది మా రుద్రా జోయస్ వెల్నెస్ సెంటర్ లాంటిది. ఇక్కడ మీరు వస్తే మీరు వచ్చి కూడా తీసుకోవచ్చు, కావాలంటే కొనుక్కోవచ్చు.
ఆన్లైన్ కూడా ఉందా సార్? మరి దూరం ఉన్నోళ్ళు కొనుక్కోవాలంటే రాలేకపోతే?
ఇప్పుడు మేము ఫ్లిప్కార్టు, అమెజాన్లో పెట్టేవాళ్ళం, కానీ మేము అవి సిఓడీలు కావాలని కొనుక్కొని వెనక్కి పంపించేస్తున్నాం. దాని మూలాన కంపెనీలే పోతున్నాయి. కాబట్టి మేమేం చేసామంటే, మీరు ఇది కావాలంటే దీని మీద నెంబర్ ఇస్తాము, ఆ నెంబర్కి ఫోన్ చేసి మీరు పోస్టల్ అడ్రస్ పెట్టి మనీ పంపిస్తేనే మీకు పంపిస్తాం. మనీ పంపించాము కాబట్టి డబ్బులు పోతాయనే నమ్మకం అపనమ్మకాలుగా చేసుకోవద్దు. ఎందుకంటే మనం సిఓడి ఇస్తే మంచి ఆయిల్ మీ దగ్గరికి వస్తుందా? కానీ ఇది 20 దేశాల్లో ప్రజలు నమ్మారు, మీరు నమ్మాలి. ఇగో ఈ అమ్మాయి సాక్ష్యం, ఈ అమ్మాయి జుట్టే సాక్ష్యం చూసారా? ఇగో ఎంత జుట్టు వచ్చిందో. అలాగే ఈ జుట్టు చూసి మీరు నమ్మొచ్చు. రుద్ర ఆయుర్వేదిక్ వారి జోయాస్ హెయిర్ కేర్ ఆయిల్ ఎక్కడ ఉంటుందో అందం, ఆనందం, ఆరోగ్యం మీకు అక్కడే ఉంటుంది. ఎందుకు అందం, ఆనందం, ఆరోగ్యం వస్తుందంటే మీ తల మీద రాసుకుంటే భారం పోతుంది, చక్కటి నిద్రపోతారు, పొద్దున్నే లేస్తారు, మళ్ళీ చక్కగా మీ పనులు మీరు చేసుకుంటారు. కాబట్టి మీ ఆరోగ్యం, జుట్టు ఆరోగ్యంగా ఉంటే మీరు ఆరోగ్యంగా ఉంటారు.
మళ్ళా జుట్టు లేకపోతే అందరు ఎట్లనో చూస్తారు కాబట్టి నేనైతే యోగి దీనికోసం ఈ ఆయిల్ వాడినా నాకు నిజంగానే జుట్టు వచ్చింది. అందుకే మీ అందరితో ఇదంతా చెప్పుదామని వచ్చిన. ఎందుకంటే ఆడోళ్ళకు సాయం చేస్తేనే కదా మంచిది, మొగోళ్ళకు కూడా మంచిగా హెయిర్ వస్తుంది కాబట్టి అందరు వాడచ్చు. ఇది నేను దూరం నుండి వచ్చి మళ్ళీ సార్ని అడిగిన మీకోసం ఎట్టెట్లా తయారు చేస్తారు అదంతా. మంచిగా ఇది వాడుర్రి మీరు, ఖచ్చితంగా మీ యూజ్ ఉంటుంది మీ అందరికీ.
దీంతోపాటు హర్బల్ షాంపూ సజెస్ట్ చేస్తాము. ఆ రెండు కలిపి వాడితే మంచి ఫలితాలు వస్తాయి. బట్టతల రాకుండా మీ పిల్లలకి పెళ్ళయ్యే సమయానికి ఆడపిల్లలకి జుట్టు లేని బాధ, మగ పిల్లలకి జుట్టు లేక పెళ్ళిళ్ళు అవ్వట్లేని బాధ అని పొందకుండా మీకు హెయిర్ ఫాల్ స్టార్ట్ అవ్వంగానే మా ప్రోడక్ట్ వాడుకోండి. జనరల్గా కొబ్బరి నూనె బదులు ఈ జోయాస్ హెయిర్ కేర్ ఆయిల్ వాడండి. వేరే హర్బల్ షాంపూల బదులు, కెమికల్ షాంపూల బదులు జోయాస్ హర్బల్ షాంపూ వాడండి. కాబట్టి ఈమెలాగా అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలంటే మీరు జోయాస్ కేర్ ఆయిల్ని ఎన్నుకుని వాడండి. ఈ స్క్రోలింగ్ నెంబర్కి కాల్ చేయండి, మీకు తగు వివరాలు ఉంటాయి, తప్పకుండా వాడండి.
దీనికి నేనే సాక్ష్యం.
ఇది అమ్మ లాంటిది, తప్పకుండా పనిచేస్తుంది.